శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఎవరికీ రాని అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది బిడ్డ. ఈ అవకాశంతో నీ జీవితం సరికొత్త మలుపు తిరగబోతుంది. అస్సలు వదులుకోవద్దని మన బాబాగారైతే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఒక మంచి అవకాశం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. ఆ అవకాశం నీ జీవితంలో వెలుగు నింపబోతుంది. నిన్ను వెతుక్కుంటూ నీ ఇల్లు చేరుతుంది. నీకు పరీక్షాకాలం వచ్చినప్పుడు నీ తండ్రి నీకు ఎలాగైతే చెయ్యి పట్టుకుని నడిపించాడో అలా నీ బాబాని కూడా నడిపిస్తాను బిడ్డ. నువ్వే అర్థం చేసుకుని ఒక అడుగు వేసి నీకు విజయాన్ని అందిస్తాను. నీ పూర్వజన్మ కర్మలన్నింటినీ కూడా నువ్వు ఎలా పోగొట్టుకోవాలని అనుకుంటున్నావు కదా, నీ పాప కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలని అనుకుంటున్నావు కదా బిడ్డ, అందుకు సరైన మార్గాన్ని, సరైన పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నీ జీవితంలో ఎంత నమ్మకంగా నువ్వు ఉన్నా నీకు విజయం రాలేదంటే దానికి ఒక ముఖ్య కారణం ఇదే బిడ్డ. అందులో ఒకటి, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించవద్దు. నీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యు. జరిగిపోయిన దాని గురించి తలుచుకుంటూ నీ మనసును అస్సలు పాడు చేసుకోవద్దు బిడ్డ. భవిష్యత్ కొరకు పాటుపడు. ఏది సాధించుకోవాలని, ఏది పోరాడుతున్నావని సాధించు. అప్పుడే నీ జీవితానికి అర్థం తెలుస్తుంది. కొన్ని విషయాలను పాఠంగా నేర్చుకో. ఓటమనేది గెలుపుకి పునాది బిడ్డ. చిక్కులకు భయపడి, చింతలకు కృంగిపోయి వెనకడుగు వెయ్యొద్దు. కాబట్టి నువ్వు ఏదైనా ఒక సరైన పనిని ఎంచుకొని ఆ పని అందే దృష్టి పెట్టు. దానికి సరైన సమయాన్ని ఎంచుకో. దానికోసమే ఎదురుచూడు బిడ్డ. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. నువ్వు చేస్తున్నవన్నీ కూడా ఆత్మస్థైర్యంతోనే చెయ్యు. తప్పు చేస్తున్నప్పుడు ఒప్పుకునే ధైర్యం, సరిదిద్దుకునేటప్పుడు సామర్థ్యం, ఇవన్నీ కూడా నీ గెలుపుకి పునాదులు బిడ్డ. నీ మనసును ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకో. నీకైనా ఎవరికైనా సరే ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో బిడ్డా.
అలాంటప్పుడు అది జరగలేదు, ఇది జరగలేదని సతమతమైపోతున్నావెందుకో? నీకు ఉన్న దానిలో నువ్వు సర్దుకుని సంతోషంగా ఉండు. నీ ఆలోచనలు నిర్ణయించుకున్న తర్వాత ప్రయత్నించు. నీ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చుకోమని నీలో నువ్వే సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఆనందంగా ఉంటుంది బిడ్డ. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అని నీలో నువ్వే ఆలోచన అనేది పెట్టుకోవద్దు. బాధను చూసి భయపడకుండా, కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనికైనా సరే ఎదుర్కొనే ధైర్యాన్ని మనసులో నింపుకో బిడ్డ. ఒక్క విషయం అర్థం చేసుకో, ఇతరులను చూసి వారు ఎంత బాగున్నారు కదా, నేను కూడా అలా ఉండాలి, ఇలా ఉండాలని అస్సలు అనుకోవద్దు. నీ దగ్గర ఏముందో దానితోనే తృప్తిగా ఉండు. నీ దగ్గర నేను ఉన్నాను కదా బిడ్డా. నీ కోరికలన్నీ కూడా నాకు తెలుసు. నీ ప్రతి ఒక్కరి జీవితాన్ని ఓటమిని ఖచ్చితంగా కష్టాలు నష్టాలు అన్నీ కూడా సహజమే బిడ్డ. వాటన్నిటిని కూడా నువ్వు బాధ్యతతో ఎదుర్కోవాలి. నీ బాధ్యతల నుంచి ఎప్పుడు కూడా నువ్వు తప్పుకోవాలని అనుకోవద్దు. నీ మనసులో ఉన్న గందరగోళాన్నంతా కూడా తీసివెయ్యు. ఏమి చెయ్యాలో అని నిర్ణయించుకో. ఏమి చెయ్యాలనేదే నీ మనసులో దృఢంగా ఉండేలా చేసుకో బిడ్డ. గెలుపు ఓటమిలనేవి ఎప్పుడు కూడా సహజం. అవి రెండు కూడా నువ్వు సమానంగా చూసినప్పుడే అది నువ్వు త్వరలోనే గమనిస్తావు కదా. నువ్వు నా మీద ఎంత భక్తి, ఎంత నమ్మకంగా ఉన్నా, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు మాటలు వస్తూనే ఉంటాయి బిడ్డా. వాటిని కూడా నువ్వు ఎంతో సమర్థవంతంగా ధైర్యంగా ఎదుర్కోవాలి. అలాంటివన్నీ కూడా నీ జీవితంలో తొలగించుకోవాలి. ఇంకొక విషయం ఏమిటో చెప్పనా బిడ్డా? నీ వల్ల అయినంత వరకు సహాయం చేస్తూ ఉండు. నీ జీవితాన్ని పొదుపుగా సాగించి మీ దగ్గర మాత్రమే కాదు, నీ చుట్టూ ఉన్న వారి దగ్గర కూడా నువ్వు నిజాయితీగా ఉండు బిడ్డా. నువ్వు చేసే ధర్మం, పుణ్యం ఏదో ఒక రోజు అవి నిన్ను కాపాడుతాయి. మీరు ఎప్పుడు కూడా చెడు ఆలోచన పెట్టుకోవద్దు. చెడు ఆలోచనలు ఎవరైతే వదులుతారో వారికి మంచి జీవితం తప్పకుండా లభిస్తుంది. లభించేలా నేను చేస్తాను బిడ్డా. ఇకపై ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు. ఎందుకు బిడ్డా ఎప్పుడు చూసినా బాధపడుతూ ఉంటావు? ఎవరో ఒకరిపైన చిరాకు చూపిస్తూనే ఉంటావు. ప్రపంచంలో ఎవరికీ లేని కష్టాలు నీ ఒక్కడికే, నీ ఒక్కదానికే వచ్చాయా చెప్పు. భారంగా కృంగిపోతూ ఉంటావు. ఒక్కసారి బయటికి వచ్చి చూడు బిడ్డా. నీకంటే ఎన్నో రకాల కష్టాలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే, కొంతమంది ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది ధనం ఉన్నా వారికి బంధం మధ్య సైక్యత లేక ఎన్నో చిక్కు సమస్యలతో ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటారు బిడ్డ. అలాంటి వారిని చూస్తే నీకేమనిపిస్తుంది? నేనే బాగున్నాను అని నీకు అప్పుడు అనిపిస్తుంది కదా బిడ్డ. నువ్వు ఏదైతే కర్మల్ని అనుభవిస్తున్నావో అది నువ్వు పూర్వజన్మలో చేస్తున్నది బిడ్డ. నీకు కూడా అంటే నీకుండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే సమయం అనేది వచ్చింది. ఇకపై నీకన్నీ కూడా మంచి రోజులే బిడ్డ.
నీలో ఉన్న విసుగు, చిరాకు అన్నీ కూడా దూరం చేసుకో. అందరినీ ప్రేమించు. నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకో బిడ్డ. నిదానంగా ఉండు. నాపైన నమ్మకంతో ఉండు. అంతా మంచి జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ నీకు చెప్పేది ఏమిటంటే, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. సంతోషమైన, దుఃఖమైన, బాధైనా, ఆనందమైన ఏదైనా సరే, కీర్తి, ప్రతిష్ట ఏది కూడా నిరంతరం కాదు బిడ్డ. ఇంకొక విషయం చెప్పనా? కాలం ఎప్పుడు కూడా మనకి తగ్గట్టుగా ఉండదు. మనమే కాలాన్ని తగ్గట్టుగా మారిపోతూ ఉండాలి. ఎప్పుడు కూడా నీకున్నటువంటి రుణ బాధలతో బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీకు ఇప్పుడు ఊహించని అవకాశాన్ని ఇస్తున్నాను బిడ్డ. ఆ అవకాశంతో నీకు కొంత ధనం అనేది చేకూరుతుంది. ఆ ధనంతో నీకున్నటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగించుకో బిడ్డ. నేను నీ వెనకే ఉండగా దిగులెందుకు? కాబట్టి ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకుని ఆ దిగులు నుంచి బయటపడు బిడ్డ. నేను ఎప్పుడు కూడా నీకు అండగా ఉన్నాను కదా. నేను నీకు అండగా ఉండగా భయం ఎందుకు చెప్పు? నీకు ఏ సమస్య వచ్చినా సరే నా ఆలయానికి వచ్చి నా చెయ్యిని తాకుతూ నీ సమస్యలన్నీ కూడా నాతో చెప్పుకో బిడ్డా. నీ సమస్యకు మరుక్షణమే ఒక మంచి పరిష్కారం అయితే దొరుకుతుంది. అప్పుడు నీ మనసైతే ప్రశాంతంగా ఉంటుంది. నీకు ఎలాంటి భయం వచ్చినా సరే, ఎలాంటి చిక్కులొచ్చినా, సమస్యలొచ్చినా, ఏదైనా సరే నా ఆలయానికి వచ్చి నా పాదాలను తాకుతూ నా కళ్ళలోకి చూస్తూ ఉండు బిడ్డా. నీ మనసంతా కూడా తేలికవుతుంది. నా baba నా వెనకే ఉన్నారు. నాకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఆయన చూసుకుంటారని నీ భారాన్నంతా కూడా నాపైన వెయ్యి బిడ్డా. మరుక్షణమే నీ కష్టాలన్నీ కూడా తొలగిస్తాను. నాపై నమ్మకంతో ఉండు. నా baba అన్నీ కూడా సమయానికి చేకూరుస్తారనే నమ్మకంతో ఉండు బిడ్డ. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.